ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములు మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, ప్రతి మనిషి కూడా తను అనుకున్నటువంటి సాధించలేక ఎదగలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. దానికి కారణం ఏంటి జ్యోతిష్ శాస్త్రరీత్యా, మరియు ఈ భోగి సంక్రాంతి కనుమల రోజు ఎటువంటి పరిహారం చేసుకోవాలి, మరియు లైఫ్ లాంగ్ ఎటువంటి పరిహారం చేసుకోవడం ద్వారా అతను, ఎందుకంటే ఈ పర్టికులర్గా భోగి సంక్రాంతి కనుమ గురించి ఎందుకు చెప్తున్నానంటే పెద్దల పండగ అంటారంటే పెద్ద పండగ అంటారు, కానీ ఇది పెద్దల పండగ చెప్పాలంటే. అయితే ఎదగకపోవడానికి గల గ్రహస్థితి ఏమిటి, అసలు జాతకచక్రంలో ఏ దోషం ఉండడం వల్ల అలా జరుగుతుంది అంటే లగ్నము లేదా దశ కలిసి రాకపోవడము అంటూ ఉంటారు. అంటే చూడండి, నా లగ్న బలం సరిగ్గా లేదండి, అందుకే ఆ వ్యక్తి అనుకున్న స్టేజ్కి వెళ్ళలేకపోతున్నాడు, లేదా దశ కలిసి రావట్లేదండి అని, లేనట్లయితే గోచారం కలిసి రాకపోవడం అంటారు. అంటే గోచార గ్రహాలు అనుకూలంగా లేవంటే కాలం కలిసి రాకపోవడం, ఈ మూడు వల్ల జరుగుతూ ఉంటుంది. లగ్నం కనుక బాగోలేదు, లగ్నం అంటే ఎలా గుర్తించాలి అంటే జ్యోతిష్ శాస్త్రంలో జాతచక్రంలో లగ్నము అని రాసి పెట్టి ఉంటుంది, లేదా రెండు అడ్డం గీతలు ఉండడం కానీ ఇంగ్లీష్లో అయితే అసెండెంట్ అని ఉంటుంది. ఆ రకంగా ఉన్నప్పుడు వారికి దాన్ని లగ్నంగా గుర్తించి ఆ అధిపతి ఎక్కడున్నాడు, లగ్నాధిపతి ఎక్కడున్నాడో, అతను ఏ గ్రహాలతో కలిసి ఉన్నాడు అనే దాన్ని బట్టి ఆ వ్యక్తి యొక్క తత్వం కానీ, ఆ వ్యక్తి లైఫ్లో మంచి స్టేజ్కి వెళ్ళాలనుకుంటే ఆ యొక్క లగ్నాధిపతి బలంగా ఉండడం కానీ జరిగినప్పుడు మాత్రమే ఆ జాతకుడు చక్కగా యోగిస్తుంది ఆ జాతకుడికి. అలాగే లగ్నంలో ఏ గ్రహం ఉందనే దాన్ని బట్టి. అయితే ఇక్కడ కొంతమందికి అదృష్టవశాత్తు చాలా చక్కగా లగ్నం బాగుంటుంది, వాళ్ళ లుక్ వైజ్గా కానీ వాళ్ళ లైఫ్లో ఉండే ఎటువంటి ఇబ్బందులైనా సరే దాటడము, లైఫ్ అంతా చాలా చక్కగా ఉంటుంది. లగ్నం పాడైతే జీవుడు బాగా ఇబ్బంది పడుతూ ఉంటాడు. మరి ఈ భోగి సంక్రాంతి కనుమ రోజు ఏం చేయాలి, లైఫ్ లాంగ్ ఏం చేసుకోవాలి లగ్నం బలంగా ఉండాలి అంటే, ఒకటి లగ్నం వేటి ద్వారా ఏర్పడుతుందని చెప్పింది శాస్త్రం అంటే రవి ద్వారా ఏర్పడుతుంది. రవి యొక్క సంచారం ద్వారా లగ్నం ఏర్పడుతుంది. అంటే ఏమిటి, ఆత్మకారకుడు అయినటువంటి సూర్య భగవాను రోజు ఆరాధన చేయాలి. అదేవిధంగా లగ్న బలం సరిగ్గా లేదని మనం చూసిన వాళ్ళు చెప్తుంటారు, జాతకచక్రంలో చూసి మీ లగ్న బలంగా లేదండి, లేనట్లయితే మీకు జీవితంలో ఎప్పుడు ఏదో ఒక అవమానమే కానీ ఎదగలేకపోతున్నామండి అనుకున్నప్పుడు సూర్యుడిని ముఖ్యంగా ఈ భోగి సంక్రాంతి కనుమ రోజు ఈ మూడు రోజులు మూడు మూడు సార్లు సూర్యుడికి ఆదిత్య హృదయం చదవండి ఒకటి. రెండవది గోధుమలు అంటారు, గోధుమలు దానంగా ఇవ్వండి. ఎందుకంటే భోగి ఏ రోజైతే పడిందో ఆ రోజు ఆదివారం కూడా అయింది ప్రత్యేకంగా. కాబట్టి సూర్య భగవానుడి యొక్క ఆరాధన భోగి రోజు చేయడము, సంక్రాంతి రోజు చేయడము, కనుమ రోజు చేయడం, 3 రోజులు వరుసగా చేస్తూ దాని తర్వాత మీ లైఫ్లో ఇక్కడ నుంచి కంటిన్యూస్గా రోజుకు ఒక్కసారైనా సరే ఆదిత్య హృదయం పఠనం కనుక చేసినట్లయితే ఆత్మకారకుడు అంటారు జ్యోతిష్ శాస్త్రంలో. ఆ ఆత్మకారకుడు ఎప్పుడైతే బలపడతాడో ఆత్మశక్తి అంటారు. అంటే మీరు వినే ఉంటారు, ఇప్పుడు ఆత్మశక్తి ఎక్కువ అండి ఆ వ్యక్తికి, మనోశక్తి ఎక్కువ అండి, సంకల్ప శక్తి ఎక్కువ అండి అంటూ ఉంటారు. ఆ సంకల్ప శక్తి అనేటువంటిది పెరుగుతుంది ఒకటి. రెండవది, గోధుమలు ఎరుపు రంగు వస్త్రము దానంగా ఇవ్వాలి. మూడవది ఏమిటి అంటే ఆ వ్యక్తి ఎందుకు ఎదగలేకపోతున్నాడు అంటే ఆ రవి ముఖ్యంగా శని రాశుల్లో ఉండడం కానీ లేకపోతే శని రాహు మధ్యలో ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది సర్వసాధారణంగా, లేదా వాళ్ళ లగ్నాధిపతి ఏదైనా పాపకర్తలో పడడం అయినా జరుగుతుంది. అలాంటప్పుడు చేయవలసింది ఏమిటంటే నవగ్రహాల్లో పర్టికులర్గా ఈ 3 రోజులు కూడా కేతువు, శని, రాహువు ఈ 3 గ్రహాల దగ్గర దీపారాధన చేయాలి. చేసినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ పాపగ్రహ సంబంధంగా ఉన్నటువంటిది ఏదైతే దోషం ఉందో ఆ దోషం తొలగిపోయి గోవులకి వెళ్ళి గోధుమ రవ్వ తినిపించండి. పర్టికులర్గా భోగి, సంక్రాంతి, కనుమ రోజు గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ చాలామందికి జాతకం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉన్న వాళ్ళైనా ఉండని వాళ్ళైనా ఇది చేసుకోవచ్చు. అలా కాదండి, నాది ప్రత్యేకంగా నాది మేషలగ్నం అని తెలిసింది అన్నప్పుడు ఇంకా సూర్యుడి యొక్క ఆరాధన మరింత చక్కగా పనిచేస్తుంది. వృషభ లగ్నం వాళ్ళైతే కనుక ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని, మిథున లగ్నం వాళ్ళైతే శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని, కర్కాటక లగ్నం వాళ్ళైతే ఓం స్కందాయ నమః అనే మంత్రాన్ని, సింహలగ్నం వారు జై గురుదత్త శ్రీ గురుదత్త అనేటువంటి నామస్మరణని, అదేవిధంగా కన్యా లగ్నంలో కనుక మీరు జన్మించినట్లయితే ఓం నమో వెంకటేశాయ అనేటువంటి నామస్మరణని, అదేవిధంగా తులాలగ్నం వారైతే ఓం కాళికాదేవి నమః, వృశ్చిక లగ్నం వారైతే దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర అనే నామస్మరణాన్ని, మరియు అదేవిధంగా ధనుసు లగ్నం వారైతే ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః అని, మకరం వారైతే శ్రీమాత్రే నమః లేదా ఓం లక్ష్మీదేవి నమః, కుంభం వారైతే ఓం నమో నారాయణాయ, మీనం వారైతే ఓం నమో రాజరాజేశ్వరి దేవి నమః అనే నామాన్ని కనుక చేసుకుంటే ఏమవుతుందంటే లగ్నం బలపడుతుంది. ఎందుకు లగ్నం బలపడుతుంది అన్నప్పుడు ఒక మంత్రాన్ని కనుక రెగ్యులర్గా మనం ఒక హాఫ్ అన్ అవర్ కనుక చేసుకున్నట్లయితే లగ్నము ఏదైతే ఉందో మంత్రము ద్వారా మీరు పూర్వజన్మలో చేసినటువంటి కర్మలు అంటారు. నెగటివ్ మనం ఆలోచించడం కానీ, నెగిటివ్గా ఎవరికైనా చేయడం కానీ, అంటే మనం బద్ధకం కొద్దీ కూడా అవతల వాళ్ళకి నెగిటివ్ జరుగుతుంది. ఒక్కోసారి పని కట్టుకుని ఏదో పని చేయాలంటూ లేదు. సో ఆ దోషం అనేది పూర్తిగా తగ్గుతుంది. అయితే ఈ మంత్రం ఎంతసేపు చేయాలి? కనీసం అరగంట. అరగంట కంటే ఎక్కువ చేస్తే ఇంకా మంచిది. రోజు ఉదయాన్నే 4:30 నుంచి 5:30 మధ్యలో చేసినట్లయితే మరింత చక్కటి ఫలితాలు మీరు చూడగలుగుతారు. శ్రీమాత్రే నమః.